ఇల్లందుకు చెందిన కాంగ్రెస్ నేత ఖాజా గౌస్ మొయినుద్దీన్కు ఆ పార్టీ పంజాబ్ పార్లమెంట్ కో అబ్జర్వర్గా బాధ్యతలు అప్పగించింది. దీంతో MLA కోరం కనకయ్య తన క్యాంపు కార్యాలయంలో మొయినుద్దీన్కు నియామక పత్రాన్ని అందించి అభినందనలు తెలిపారు. శాలువా స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. పంజాబ్ పార్లమెంట్ పరిధిలో అప్పగించిన బాధ్యతలను నిర్వర్తించి అభ్యర్థి గెలుపుకు కృషి చేయాలని MLA ఆకాంక్షించారు.
పంజాబ్లో ఉన్నటువంటి
ఆనంద్పూర్ సాహెబ్
ఆనంద్పూర్ సాహెబ్ జిల్లాలో కో అబ్జర్వర్గా, ఎన్నికల అబ్జర్వర్గా వేయటం జరిగింది. ఏఐసిసి నుంచి ఇచ్చినటువంటి మరి ప్రచార ఎన్నికలో భాగంగా వారు ఏ తారీఖు
ఏడో విడత అన్న, ఐదు వందల ఐదు ఏడు విడత.
ఏడో విడత ఎన్నికల ప్రచారానికి ఎల్లందు నుంచి మరి వారికి ఇవ్వటం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది బాగా వెనకబడ్డ ఈ ప్రాంతం నుంచి కూడా ఏఐసిసి వాళ్ళు గుర్తించి ఇక్కడి నుంచి అబ్జర్వర్గా వేయటం అనేది చాలా సంతోషం. ఈ ఎన్నికల్లో మరి దేశంలో విజయం సాధించే విధంగా ఇండియా కూటమి ప్రయాణం చేస్తూ ఉంది. చివరి ఎన్నికైనటువంటి ఎన్నికల్లో పెద్ద ఎత్తున విజయాలు సాధించి మన రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే విధంగా దేశ ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి పోయేటువంటి మిత్రుడు మరి గౌస్ బాయ్ గారు కూడా మరి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత మరి అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మరి కార్యకర్తలు కావచ్చు, అందరు గారు అందరూ కూడా మరి వీరికి సహకరించి పెద్ద ఎత్తున ప్రచార నిమిత్తంలో ప్రయాణం అయ్యేటట్టు చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గౌరవ MLA కోరం కనకన్న గారు మరియు మున్సిపల్ చైర్మన్ డివి గారు, మరి పట్టణ కమిటీ కాంగ్రెస్ కమిటీ, మరి ఐఎన్టీయూసీ ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరు కార్యకర్తలందరికీ, మన మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నా స్థాయికి కంటే నాపై నమ్మకంతో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ గుర్తించి నన్ను పార్లమెంటరీ పంజాబ్లో ఉన్నటువంటి అనంతపూర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి అబ్జర్వర్గా పంపడం ఇది చాలా గొప్ప విషయం. నాకు తెలిసి ఈ జిల్లాలో ఇప్పటివరకు ఎవరికి రాలే, ఒక మైనార్టీకి ఎవరికి ఇవ్వలే, ఇదే ఫస్ట్ టైం. కాబట్టి నాపై ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను తప్పకుండా నా వంతు కర్తవ్యంగా తప్పకుండా ఇల్లెందు పేర్లు అక్కడ పోయి ప్రచారం చేస్తానని మీ అందరి ముందు.